రేపు ఎంతో శక్తివంతమైన జ్యేష్ఠ పౌర్ణమి. వృషభ రాశి వారు పట్టిందల్లా బంగారమే కాబోతోంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో పెను మార్పులు. రేపు జ్యేష్ఠ పౌర్ణమి నుండి కూడా వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక వ్యక్తి కారణంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. సాధారణంగా వృషభ రాశి వారు ఎప్పుడు కూడా సహనం అనేది ఎప్పటికీ కోల్పోరు. వృషభ రాశికి చెందిన వారికి కోపం అధికంగా వస్తుందండి. వచ్చిన కోపం తగ్గడం కూడా కష్టమనే చెప్పాలి. ఈ రాశి వారు దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కనుక వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోయే స్వభావాన్ని కలవారుగా ఉంటారండి. ఈ రాశికి చెందిన వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం ఉంటుంది. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్నటువంటి, వీరు కలలు కన్నటువంటి జీవితాన్ని పొందుతారు. ప్రారంభించిన కార్యక్రమాల్లో వీరికి ఈ సమయంలో విజయసిద్ధి కలుగుతుంది. ఒక వ్యక్తి కారణంగా మీకు ఒక శుభవార్త అనేది చాలా ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఒక వ్యక్తి మీ జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తిగా ఈ సమయంలో పేరు తెచ్చుకుంటాడండి. అంటే ఈ సమయంలో ఆ వ్యక్తి కారణంగా మీ జీవితంలో మరెన్నో శుభ పరిణామాలు అయితే కలగబోతూ ఉన్నాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తోటి వారికి సహాయ సహకారాలు కూడా మీరు కలిగి ఉంటారు. దైవ బలం మిమ్మల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తుంది. శ్రీ వెంకటేశ్వర సందర్శనం శుభప్రదం. ప్రారంభించిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆర్థిక యోగాలు అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. భవిష్యత్ ప్రణాళికలు చేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. మీ యొక్క బుద్ధి బలంతో ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు ఎదుర్కొంటారు. ముఖ్యమైన పనులు పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. స్థానచలన సూచనలు కూడా ఉన్నాయి. ఆటంకాలు ఎదురవకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. క్రమంగా అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ద్వితీయంలో రవి బలం కలిసి రావడం లేదు కనుక సూర్య ధ్యానం చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని ఈ సమయంలో పొందుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరు పొందాలనుకున్నటువంటి అన్నీ కూడా పొందే అవకాశాలు ఉన్నాయి. అంటే వీరు కోరుకున్న జీవితం అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. వీరు ఎప్పటి నుండో కూడా కలలు కన్నటువంటి జీవితాన్ని ఈ సమయంలో పూర్తిగా పొందబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. అసలు మీకు ఈ సమయంలో తిరగనేదే లేదని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీకు చాలా మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఆరోగ్యం సాధారణంగా స్థిరంగానే ఉంటుంది. కానీ మీ యొక్క కెరియర్లో కొన్ని సమస్యలు కలగవచ్చు కనుక జాగ్రత్త పడండి. ఇప్పటి వరకు ఈ నెల మొదటి భాగంలో మీరు పడిన కష్టాలన్నింటి నుండి ఈ సమయంలో విముక్తి పొందబోతున్నారు. పరిస్థితులు చాలా సాధారణంగా కనిపిస్తాయి. మీ పై అధికారుల కారణంగా కొంచెం మీకు పని భారం కలిగినప్పటికీ కూడా మీకు మంచి లాభాలు అయితే కలుగుతాయి. మీ అభిప్రాయాలు, ఆలోచనలు గౌరవింపబడతాయి. ఈ రాశికి చెందినటువంటి వారి కుటుంబ పరంగా ఈ నెల మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా పొందుతారు మరియు కుటుంబ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు ఈ సమయంలో ఇల్లు లేదా ఆస్తి లావాదేవీలు కూడా పూర్తి చేయవచ్చు. మీ పిల్లలు మీకు చాలా సంతోషాన్ని కలిగిస్తారు. ఆరోగ్యపరంగా ఈ నెల కాస్తంత యావరేజ్గానే ఉంటుందండి. ఈ నెల రెండవ భాగంలో మీకు అంత మంచి పరిణామాలే కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఉన్న వారికి చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా విజయావకాశాలు అయితే అందుకుంటారు. విద్యార్థులు చదువుపైన ఏకాగ్రత, ఆసక్తి కోల్పోయే అవకాశాలు ఉన్నందున చదువు పైన కొంచెం ఎక్కువగానే దృష్టి పెట్టాలి. ఈ మాసంలో కోపాన్ని తగ్గించుకుని ప్రశాంతంగా ఉండడం మేలు. స్నేహితులు లేదా తోటి విద్యార్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు కాబట్టి వారితో వ్యవహరించడంలో కొంచెం జాగ్రత్తగా కూడా ఉండండి. చూసారు కదా, వృషభ రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. వృషభ రాశికి చెందిన వారికి పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత వీరికి చెందిన వారు ఆరోగ్యం ఆర్థికంగా దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రము నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. తమ యొక్క భాగస్వాములకు కానీ తల్లిదండ్రులకు కానీ వీరి యొక్క ధన సంబంధిత విషయాలను అప్పచెప్పడం ఎంతైనా సరే మేలు. ఈ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహంతో చూపించడంతో పాటుగా తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తారు. వీరు ఎప్పుడూ కూడా పిల్ల పాపలతో కలిసి ఒకే ఇంటిలో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం చేత వీరికి వారికి వారిపైన ప్రత్యేకమైనటువంటి అనుబంధం కూడా ఉంటుంది. ప్రేమ అంటే వీరికి ప్రాణం. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి వీరు అహర్నిశలు కృషి చేస్తారు. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించిన ఏ పని చేపట్టినా వీరు చాలా విజయవంతంగా ముందుకు దూసుకువెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదిన అభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. ఈ రాశి వారు గ్లాసు, పేపర్ పరిశ్రమ జోలికి వెళ్ళకపోవడం మేలు. ఈ రాశికి చెందిన వారు దృ దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు.
మిథున, కన్యా, మకర, కుంభరాశులకు సంబంధించిన వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలు మెండుగా ఉంటాయి. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే అవసరము. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం నెలకొని ఉంటుంది. ఈ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి యొక్క దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. ఈ రాశికి చెందిన వారి తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి యొక్క సంతానం సుఖ సంతోషాలతో విరజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కోసం అహర్నిశలు పాటుపడేవారుగా వీరు ఉంటారు. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా కూడా ఉంటారు. అత్యంత బద్ధకస్తులుగాను, ఎవరికీ లొంగని వారుగా కూడా ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వీరు అసలు వెనుకాడని వారుగా కూడా ఉంటారు. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే మీ కుటుంబంలోని మహిళలను స్వచ్ఛంద సంస్థలకు కానీ నిరుపేదలకు అప్పుడప్పుడు అన్నదానం చేయమని చెప్పండి. మీరు వివాహేతర వ్యవహారాలకు దూరంగా ఉండండి. వివాహేతర సంబంధాలు మీకు చాలా ప్రమాదాలను, సమస్యలను, కష్టాలను, దురదృష్టాలను తెస్తాయి. భవన లేదా నిర్మాణ సంస్థలో పనిచేసే మేస్త్రులకు, కార్మికులకు ఆహారాన్ని పంపిణీ చేయండి. శుక్రవారం రోజున పేదలకు పంచదార, తెల్లటి మిఠాయిలు లేదా తెలుపు రంగు తినుబండారాలు దానం చేయండి. ఇలా చేయడం వలన అదృష్టం మీకు అండగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పనిని చేపట్టే ముందు ఇంట్లో పెద్దలను గౌరవించండి మరియు వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అమావాస్య తిథి రోజున పేద బ్రాహ్మణుడికి భోజనం పెడితే మీకు చాలా మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి కూడా మనం ఇప్పుడు పూర్తి విషయాలను అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.